ప్రతి సంవత్సరం క్రిస్మస్ సీజన్ రాగానే కొంతమంది అరమెదడు మేధావులు బయలుదేరి అసలు క్రిస్మస్ చేసుకోవచ్చా, క్రిస్మస్ చేసుకోమని బైబిల్లో ఉందా అని తెగ ప్రశ్నలు వేస్తూ ఉంటారు పెద్ద మేధావుల మాదిరి. ఈ అరమెదడు మేధావులకు ఈ అరమెదడు మేధావులకు తెలియని విషయము, అర్థం కాని విషయము, ఎప్పటికీ అర్థం కాని విషయం ఏంటంటే చెప్తాను, కొంచెం చెవులు పెద్ద చేసుకుని వినండి. ప్రత్యేకంగా ఈ ఈ వర్గానికి చెందిన వాళ్ళు, క్రిస్మస్ చేసుకోమని బైబిల్లో ఉందా, క్రిస్మస్ ఆచరించవచ్చా అని చెప్పి రెఫరెన్స్ల మీద చెప్పి చెప్పి ప్రతి సంవత్సరం ఈ క్రిస్మస్ సీజన్లో వాళ్ళు తెగ అడావిడి చేస్తూ ఉంటారు. వాస్తవాలు మాట్లాడుకుందాం, ప్రాక్టికల్గా మాట్లాడుకుందాం. బైబిల్ ఒక సందర్భంలో ఏం చెప్పిందంటే, మీరు సమయమందు అసమయమందు సువార్తను ప్రకటించండి. సమయం అనక అసమయం అనక ఏ సమయాన్నైనా సువార్త కొరకు వాడుకోనండి అని బైబిల్ సందేశం, బైబిల్ సారాంశం. కాబట్టి నశించిపోతున్న ఆత్మలను రక్షించడానికి, పాడైపోతున్న ప్రపంచాన్ని బాగు చేయడానికి, క్రీస్తు చెంతకు వాళ్ళని నడిపించడానికి, క్రీస్తు ప్రేమను వాళ్ళని తెలియజేయడానికి ఏ సందర్భాన్ని వాడుకుంటారు. క్రీస్తు పట్ల ప్రేమ కలిగిన వాళ్ళు, సువార్త పట్ల భారం కలిగిన వాళ్ళు ఏ సందర్భాన్నైనా వాడుకుంటారు. అది క్రిస్మస్ కావచ్చు, ఈస్టర్ కావచ్చు, గుడ్ ఫ్రైడే కావచ్చు, మరి ఏ ఇతరత్ర మీటింగ్స్ కావచ్చు. ఏ విధంగా చేతనైనా కొందరినైనా అగ్నిలో నుండి లాగినట్టుగా ప్రభు వైపుకు నడిపిద్దామనేది కొంతమంది తపన. సరే, ఇలాంటి వాగే వాళ్ళు ఎంతమంది ఉన్నప్పటికీ కూడా ఎలా ఎలా వాగుతున్నా, ఎలాంటి ప్రశ్నలు వేస్తా ఉన్నా, ఈ ప్రశ్నలన్నింటిని పక్కన పెట్టి వీటన్నింటిని పట్టించుకోకుండా, లెక్క చేయకుండా కేవలము ఏ సందర్భాన్నైనా వాడుకొని సువార్తను మాత్రమే, సువార్త అందరిని ప్రజలకు అందించాలనే తపనతో చేసేవాళ్ళు చరిత్ర సృష్టించారు. క్రీస్తు కొరకు అనేక మంది నశించిపోతున్న వారిని సంపాదించడంలో వాళ్ళు చరిత్ర సృష్టించారు. ఎలాగంటారా, తరతరాలుగా తరతరాలుగా క్రిస్మస్ చరిత్రలో జరుపుకుంటూ వస్తున్న సందర్భంగా, జరుపుకుంటున్న కారణంగా, ఈ క్రిస్మస్ సందర్భంగా చెప్పిన సువార్త వలన, అందించిన సువార్త వలన ఎన్నో వేల మంది, ఎన్నో లక్షల మంది క్రీస్తుని తెలుసుకున్న వాళ్ళు ఉన్నారు, క్రీస్తు వైపుకు తిరిగిన వాళ్ళు ఉన్నారు. భయంకరమైన పాప బంధకాల్లో చిక్కుకొని ఉన్న వాళ్ళు ఈ క్రిస్మస్ సందర్భంగా అందించిన సువార్త వలన రక్షించబడిన వాళ్ళు వేల మంది, లక్షల మంది ప్రపంచ వ్యాప్తంగా ఉన్నారు. ఇది ఏ ఒక్కరు కాదనలేని సత్యం. ఈ మాట వింటున్న వాళ్ళు అనేక మంది దీనికి సాక్షులే, దీనికి దేవుడే సాక్షి. అంతెందుకు, నాకు పర్సనల్గా వ్యక్తిగతంగా ఎంతోమంది తెలుసు, క్రిస్మస్ సందర్భంగా సువార్త అందించినప్పుడు, సువార్త ప్రకటించినప్పుడు ఆ సువార్తకు లోబడి ఆ సువార్తను అంగీకరించి క్రీస్తు చెంతకు వచ్చిన వాళ్ళు అనేక మంది నాకు తెలుసు. ఈ మాటలు వింటున్న వారు అనేక మందికి కూడా తెలుసు. ఇది ఏ ఒక్కరు కాదనలేని సత్యం. ఈరోజు మన తెలుగు రాష్ట్రాల్లో ఉన్న కోట్ల మంది క్రైస్తవుల్లో ఎంతో కొంతమంది, చాలా మటుకు క్రిస్మస్ సందర్భంగా సువార్త అందించబడినప్పుడు రక్షించబడిన వాళ్ళే అని చెప్పక తప్పదు. ఈ మాటలు వింటున్న వాళ్ళు ఎవరైనా సరే ఖచ్చితంగా మీలో కూడా క్రిస్మస్ సందర్భంగా దేవుని తెలుసుకున్న వారు అనేక మంది ఉంటారు. నేను కూడా క్రిస్మస్ సందర్భంగా సువార్త విని రక్షించబడ్డాను అని అనే వాళ్ళు ఉన్నట్లయితే మీరు కామెంట్లో మీ కామెంట్, మీ సాక్ష్యాన్ని తెలియజేయచ్చు. మీ సాక్ష్యాలు ఇలాంటి వాళ్ళకి చెంపదెబ్బ అని చెప్పొచ్చు. క్రిస్మస్ సందర్భంగా సువార్త అందించినప్పుడు అనేక మంది రక్షించబడ్డ వాళ్ళు ఉన్నారని చెప్పాను కదా, వాళ్ళలో అనేక మంది సేవకులు కూడా అయ్యారు. తెలుసా మీకు? అనేక మంది సేవకులు కూడా అయ్యారు. ఈ సందర్భంగా ఒక ప్రశ్న నన్ను వేయనివ్వండి. ఇప్పుడు లోకంలో ఉన్న వ్యక్తి, క్రీస్తుని ద్వేషించే ఒక వ్యక్తి లేదా క్రైస్తవేతరుడైన ఒక వ్యక్తి క్రీస్తు చెంతకు రావాలి అంటే, క్రీస్తు వైపుకు ఆకర్షించబడాలంటే అది పరిశుద్ధాత్మ సహాయం ద్వారా తప్ప మరి ఏ ఇతర మాట చాతుర్యంతో సాధ్యం కాదు కదా. ఇది సత్యం కదా, ఇది కాదనలేని సత్యం కదా. మరి అలాంటప్పుడు క్రిస్మస్ రోజు అనేక మంది రక్షించబడ్డారని అనేక రుజువులు ఉన్నాయని నేను చెప్పాను. అనేక దీనికి అనేక మంది సాక్షులు, ఈ మాటలు వింటున్న వారు కూడా దీంతో చాలా మంది ఏకీభవిస్తారని నేను నమ్ముతున్నాను. ఈ నా అభిప్రాయంతో అనేక మంది ఈ మాటలు వింటున్న వాళ్ళు అనేక మంది ఏకీభవిస్తారని కూడా నేను నమ్ముతున్నాను. ఎందుకంటే అది సత్యం కాబట్టి. క్రిస్మస్ని అడ్డం పెట్టుకొని చిందులేసేవాళ్ళు, ఎగిరేవాళ్ళు, కేకలేసేవాళ్ళు, కోలాహలం చేసేవాళ్ళు, తాగి గెంతులేసేవాళ్ళు, వాళ్ళ గురించి కదా నేను చెప్పేది. అలా అటువంటి సెలబ్రేషన్ గురించి నేను మాట్లాడట్లేదు. అటువంటి పనికి మాలిన సెలబ్రేషన్స్ గురించి క్రిస్మస్ పేరు చెప్పి తాగి ఊగి నానా హంగామా చేసి క్రైస్తవులమని చెప్పుకొని చలమలయ్యే వాళ్ళ గురించి కాదు నేను మాట్లాడేది. పౌలు అయ్యో సువార్త ప్రకటించకపోతే నాకు శ్రమ అని ఏ రీతిగా చెప్పాడో అలాంటి భారం కలిగిన వాళ్ళు, అలాంటి భారం కలిగిన బోధకులు, అలాంటి భారం కలిగిన సువార్థికులు, అలాంటి భారం కలిగిన క్రైస్తవులు ఈ క్రిస్మస్ సందర్భంగా ఈ క్రిస్మస్ సందేశాన్ని ఇస్తూ వాళ్ళ గురి, వారి ఉద్దేశం ఒకటే, లక్ష్యం ఒకటే. కనీసం ఈ సందర్భంగానైనా కొంతమందినైనా ప్రభు వైపుకు తిప్పుకుందాం, వాళ్ళను కాపాడుకుందాం, రక్షించుకుందాం, వారిని బాగు చేసుకుందాం, వారిని పరలోక భాగ్యాన్ని పొందుకునేలా చేద్దాం అని ఎవరైతే తపన కలిగి, ఆశ కలిగి, గురి కలిగి చేస్తారో అటువంటి వారి వలన తప్పక ప్రయోజనం ఉంది కదా. అది మన కళ్ళ ముందు కనపడుతుంది కదా. అలాంటప్పుడు చెయ్యొద్దు, అనవసరము, ఇది ఇలా బైబిల్ తెలియదు, ఇలా వాక్య జ్ఞానం తెలియదు, మర్మము తెలియదు అని చెప్పి మేధావుల మాదిరి మూర్ఖంగా, అజ్ఞానంగా మాట్లాడి ఏంటి మీ మాటల వలన ఉపయోగము? ఏంటి మీ వాదనల వలన ఉపయోగము? ఏంటి మీ పిచ్చి మూర్ఖత్వం వాదన వలన ఉపయోగం? ఏం సాధిస్తారు? ఏమి సాధించలేరు. వాదన మిగులుతుంది తప్ప మీ వలన క్రీస్తుకి ఎటువంటి ఉపయోగం లేదు. క్రిస్మస్ సందర్భంగా ఎవరైతే సువార్తను ప్రకటిస్తారో, ఆత్మభారం కలిగి ప్రకటిస్తారో, ఆ సువార్త ప్రకటన విని సువార్త ప్రచారం వలన రక్షించబడతారు, ప్రభు వైపుకు ఆకర్షించబడతారు. అది ఎలా సాధ్యము? క్రీస్తు లేకపోతే సాధ్యమా? పరిశుద్ధాత్మ లేకపోతే సాధ్యమా? మళ్ళీ క్రీస్తుకే ఈ క్రిస్మస్ సందర్భంగా క్రిస్మస్ సెలబ్రేషన్స్ చేస్తున్నప్పుడు క్రీస్తుకే లేని బాధ మీకేంటయ్యా? మీకేంటి? క్రీస్తుకు లేని బాధ మీకేంటి? మేధావులం అని అనిపించుకోవడానికి, బైబిల్ పండితులు అనిపించుకోవడానికి, అబ్బా భలే కౌంటర్ వేశాడు భలే అని చెప్పి కొంతమందిని సంతోషపెట్టడానికి, కొంతమంది మూర్ఖులను సంతోషపెట్టడానికి మీ వాదన పనికొస్తుంది తప్ప క్రీస్తు రాజ్యానికి, క్రీస్తుకు ఏ మాత్రము వన్ పర్సెంట్ కూడా మీ పనికి మాలిన వాదనల వలన ఉపయోగం లేదు అని స్పష్టం చేయాల్సి వస్తుంది. కనీసం ఇప్పటి నుంచి అయినా ఇలాంటి వాదనలను పక్కన పెట్టి, ఇలాంటి మూర్ఖత్వాన్ని పక్కన పెట్టి, మీ చేతనైతే చేయండి, లేకపోతే కాముగా ఒక మూలన కూర్చోండి. చేసే వాళ్ళని ఎందుకు డిస్టర్బ్ చేస్తారు? చేసే వాళ్ళని ఎందుకు పెద్ద చులకన చేసి మాట్లాడతారు? వాళ్ళ వల్ల ఎంత కొంత ఉపయోగం ఉంటుంది క్రీస్తుకు, మీ వలన ఏంటి ఉపయోగం? పెద్ద బైబిల్ పండితుల మాదిరి, మేధావుల మాదిరి, మర్మాలు ప్రకటించే వాళ్ళ మాదిరి ఫోజులు కొట్టి ఫోజులు కొడతారు, అంతకు తప్ప మీ వలన ఉపయోగం ఏం లేదు. క్రిస్మస్ను ఆధారం చేసుకొని ఆ క్రిస్మస్ సందర్భంగా అందించిన సువార్త వలన రక్షించబడిన వాళ్ళు ప్రపంచవ్యాప్తంగా వేల మంది, లక్షల మంది ఉన్నారు. ఒక ఆత్మ రక్షించబడితేనే పరలోకంలో పండగ జరుగుతుందని ప్రభు ఆనందపడుతుంటే, ప్రభు సంతోషపడుతుంటే, ప్రభువే రక్షణ కార్యాన్ని బట్టి ఆయన రక్షణ కార్యం చేసి దాన్ని బట్టి ఆనందిస్తూ ఉంటే మీరేంటి ఏడుస్తారు, వాగుతూ ఉంటారు. ఒక వ్యక్తి రక్షణలోకి వచ్చినప్పుడు ఆ రక్షణ కార్యాన్ని బట్టి క్రీస్తు సంబంధులు క్రీస్తు సంబంధులు ఖచ్చితంగా ఆనందిస్తారు, ప్రోత్సహిస్తారు. క్రీస్తు సంబంధులు కాని వారే ఏడుస్తారు. ఇప్పుడు చెప్పండి, మీరు ఎవరో, ఎవరి సంబంధులో మీరే తెలుసుకోండి. క్రీస్తు సంబంధుల, అపవాది సంబంధుల? రక్షణ కార్యాన్ని అడ్డుకునేవాళ్ళు, రక్షణ కార్యాన్ని చులకన చేసేవాళ్ళు ఏమనాలి మిమ్మల్ని? ఏ సంబంధులు, ఎవరి సంబంధులు అనాలి? ఎవరి పక్షాన నిలబడి మాట్లాడుతున్నారు అనాలి? ఇప్పటికైనా మీరు కొంచెం బ్రాడ్గా ఆలోచించి, ప్రాక్టికల్గా ఆలోచించి మీ సంకుచితమైన మైండ్ సెట్ని మార్చుకోండి అని నేను ప్రభు పేరట మనవి చేస్తున్నాను. అలాగే ఈ క్రిస్మస్ సందర్భంగా ఎంతో ప్రయాసపడి, ఎంతో భారంతో సువార్తను ప్రకటించి ప్రకటిస్తున్న అనేక మంది నా సహోదరులకు, సేవకులకు నేను ప్రభు పేరట వందనాలు, thanks చెప్తున్నాను. నిజంగా మీ ప్రయత్నం గొప్పది, మీ ప్రయాస గొప్పది. మీ ప్రయాసకు తగిన ఫలితం దేవుడు ఇస్తున్నాడు. అందుని బట్టి అందుని బట్టి దేవునికి మహిమ కలుగునుగాక. మిమ్మల్ని బట్టి దేవుడు చాలా సంతోషపడుతున్నాడు. మళ్ళీ చెప్తున్నాను, క్రిస్మస్ పేరు చెప్పుకొని గెంతులేసే వాళ్ళ గురించి నేను మాట్లాడటం లేదు. క్రిస్మస్ పేరు చెప్పుకొని నీచమైన విచ్చలవిడి కార్యాలు చేస్తున్న వాళ్ళ గురించి నేను మాట్లాడటం లేదు. క్రిస్మస్ పేరు చెప్పుకొని తాగి తందనాలు ఆడే వారి గురించి నేను మాట్లాడటం లేదు. క్రిస్మస్ పేరు చెప్పుకొని సినిమా డాన్సులు వేసేవారి గురించి నేను మాట్లాడటం లేదు. వాళ్ళ గురించి ఇప్పుడు అప్రస్తుతం. క్రిస్మస్ సందర్భాన్ని పురస్కరించుకొని, క్రిస్మస్ సందర్భాన్ని వాడుకొని భారంతో సువార్తను ప్రకటించి నశించిపోతున్న వారిని రక్షణలేకి నడిపిస్తున్నారు కొంతమంది. అలాంటి వారికి ప్రభు పేరట నేను మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తూ, మీ ప్రయత్నాలు ఆపొద్దు, మీరు మీ ప్రయత్నాలు ఇంకనూ కొనసాగించండి. తద్వారా దేవునికి మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. మిమ్మల్ని మీ కుటుంబాన్ని దేవుడు దీవించునుగాక. మీ ప్రయత్నాలన్నిటినీ దేవుడు సఫలం చేయునుగాక.